మీడియా మిత్రులకు, వేదికలో ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క జైభీములు. ఈరోజు Gaddar foundation నుంచి ఏదైతే Gaddar గారి వర్ధంతి సభను జయప్రదం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దానికి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నుంచి మా జిల్లా నుంచి అందరినీ కోఆర్డినేషన్ చేసి వేలాది మందిగా తరలించి రావాలని ఈ యొక్క పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే Gaddar foundation వారు అయితే ఈ కార్యక్రమం తీసుకున్నారో ఆ కార్యక్రమానికి అందరూ దళిత సంఘ నాయకులు, వివిధ జిల్లాల నాయకులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ జై భీమ్, జై భారత్.
First of all, I would like to thank government for supporting the foundation in every possible way. అలాగే చేసిన అనౌన్స్మెంట్లు అన్నింటినీ కూడా మెటీరియలైజ్ చేయగలిగితే అది Gaddar గారికి గొప్ప నివాళి అవుతుందని గవర్నమెంట్ని చేసిన అనౌన్స్మెంట్ని మెటీరియలైజ్ చేయవలసిందిగా ప్రార్థన. Thank you.